ఎండ ఉంది కదా, అదే
అంటే కట్టు కట్టే వస్తుంటుందా?
ఏంటికి వస్తుంది కట్ట కట్ట
కంటిన్యూస్ వస్తుంటుందా?
గొడుగా పెట్టుకో, పెట్టుకున్నా లాస్ట్ కాదు కదా, పెట్టా అన్నే పెట్టేయి.
జత యజమానిని సన్మానించవలసిందిగా కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి తరఫున మాలపాటి పుల్లయ్య చౌదరి గారి తరఫున మరియు ఎస్ పెద్దనందిరెడ్డి గారు గోపవరం మరియు చిలుకూరు రఘుబాబు గారు ఎంపీటీసీ మిట్నాల,
హలో ఏమన్నా గురువు?
కన్నే వెంకట చౌదరి గారు జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
హలో హలో యాండావు? వెళ్ళిపోయా ఇంటికి అప్పుడే ఓంకారం చూసుకొని. నిన్న అయిపోయినది.
ఆహా. పదివేలు తీసుకుపోయిన రావాలి బాగా సంతోషంగా. ఆ? ఆ? ఆ. అడిగి పోవాల్సింది లేదంటే యాగంటికి. ఆ. ఎర్ర దొంగలు కూర్చొని లైవ్ వచ్చింది ఆడ. లైవా? ఏమో నేను చూడలేదు. ఆహా. ఆ. ఆ. మళ్ళీ ఏం సిగ్- సిగ్నల్ వచ్చింది ఆడ? ఈడు బా ఈడు పోయి ఏం చేశాడు రెండు రోజులు? ఈ రెండు రోజులు పోయి ఏం చేశాడు ఈడు? అంటే ఈ ఇంక సిగ్నల్ అప్పుడు రెండు రోజులు అయింది, ఇప్పుడు ఎట్టొచ్చింది? ఆ, వద్దులేనే. ఆహా. అవునులే. ఆ. ఆహా. ఎవరెవరు? ఆహా. అవునులే. దాటుతా దాటు. ఉమ్. ఉమ్. ఆ, కానీ ఏమో మనకే తెలియాలి.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆల మదన్మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం,
ఏంది? ఆ? ఒక నిమిషం ఉండు చెప్తా. మైక్ బా ఫోన్.
డోన్ మండలం, నంద్యాల జిల్లా.
చెప్పు ఏందో. అవు.
ఏం లేదు, ఎలికిందే కోర్టు. రాలే స్వామి, టీటీడీలో కానీ రూమ్ ఇచ్చింది. ఆడ రెండు కిలోమీటర్లు ఉంది ఈడ.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆల మదన్మోహన్ రెడ్డి గారు సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న ఈ జతకు భోజన విరామం మళ్ళా మధ్యాహ్నం మూడు గంటలకు.
ఏ లాస్ట్ చేద్దాం.
పద్నాలుగవ జత వారు డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు గంటలకు రెడీగా ఉండాలి.
మొత్తం ఇరవై మూడు జతలు ఉన్నాయి. ఏది కాదు, బ్రేకు పదమూడు లాస్ట్ కాడి. ఇంకా పది ఉన్నాయి. ఎమ్మడెమ్మడ పెట్టింది అయిపోయింది. ఇది ఏమో
ఆహా,
ఎందుకు ఊరికి ఆడి పోయి ఆడ ఆడ సిగ్నల్ రాలేదులే రెండు రోజులు. ఏం పోతాలే బావికి. మేము రేపు రేపు కాలబుగ్ ఉంది కదా కేటగిరీ, అది పోతాం. నుంచి నలభై ఐదు యాభై ఉంది. సిగ్నల్ పోయి ఉండాలి ఉండాలి ఉండాయి, ఆడుతున్నారంట. అందుకే రేపు ఆడి ఆడి కేటగిరీ చూసుకొని ఇంటికి పోయి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
లైవ్ ఉంది ఆడ, మళ్ళీ లైవ్ రావడం లేదే.
ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆల మదన్మోహన్ రెడ్డి గారు సీసంగుంతల వారి జత పోటీలో ఉన్నాయి.
మూడు ఛానల్ ఉన్నాయా? మళ్ళీ ఈడేంది లైవ్ ఏం రాలేదంటున్నారు. ఇది అడుగుతుంటే సరేలే. కాలువకి కొంచెం లైవ్ ఉందంట కదా.
ఛానల్ ఎవరన్నా ముగ్గురున్నారన్నారు, మళ్ళా డ్రాలెట్ తీసారా? పందెం మధ్యాహ్నం చేయమా ఏమన్నా కాలబుగ్గ ఏమన్నా?
లైవ్ అమ్మిది
ఆ.
మమ్మల్ని మా మా ఊరిలో చూస్తుంటారు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంముత్తల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆల మదన్మోహన్ రెడ్డి గారు, సీసంముత్తల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో తమ్ముడు, నేను భాషాలే. ఏమో కాలబుగ్గలు అవి రావడంలే, ఎవరు పోయారు? ఏమది కాలబుగ్గలనా? ఏది ఉండదా?
ఆ?
ఆ? ఏది ఉండదా?
ఏయ్!
ఏదో మేము ఖాళీగా ఉండేదో ఈడ మహానందిలో ఉన్నాంలే, అట్నే డైరెక్ట్ ఆడికే పోదాంలేనే.
ఆ?
ఆ, ఎవరు వీడియో కానీ ఎవరు తీయలేదా?
ఏయ్!
ఆ?
ఏకా? ఆ?
అంటే లైవ్ లైవ్ లేకుండా వీడియో కానీ తీసుకో కానీ లేరా? ఎవరు లేరా? ఏమన్నా ఇస్తారా? ఏమన్నా ఇస్తారా? ఆ? ఆ. వాళ్ళ ఏమది ఆడనా? ఆహా, అవులే. ఏం ఏం లేదు. సీనియర్ వాళ్ళు పోయా, ఇంకా ఏముంది, కేటగిరీ వచ్చినాయి అంతే. వాళ్ళు లేరు కాబట్టి ఆ మనిషి పోయినా లేవు మనిషి. కాదు కాదు,
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
గుంటూరు గుంటూరు మనిషి, వరంగల్ గిత్తలు వరంగల్.
ఆరో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ, వచ్చినాడు. ఇక్కడ బిఎస్ఎన్ఎల్ వస్తుంది బాగా. ఆ, అంటే మాకా లేదు బిఎస్ఎన్ఎల్, మేము వేయలే. నిన్న తెలిసింది మాకు బిఎస్ఎన్ఎల్ వస్తుందని. కానీ మన కాడ సిమ్ లేదు బిఎస్ఎన్ఎల్ ఉంటుంది ఇక్కడ. ఇస్తారా? నెక్స్ట్ రాను మీరే తక్కువైంది, ఇచ్చి తెంగుతారు ఆ స్టాండ్లో. నెక్స్ట్ ఇయర్ ఇచ్చి తెంగుతాను ఆ స్టాండ్లో, అంతే అంట. పర్మిషన్ ఉన్న వాళ్ళకే అంట. ఫస్ట్ ఫస్ట్ రోజు సీనియర్ రోజు దగ్గర దగ్గర పద్దెనిమిది మంది పదహైదు మంది దానన్నాం. ఏది మేమే ఉన్నాం కోటి నిండా, మేమే ఉన్నాం కోటి నిండా. ఆ, అడిగి వచ్చాం కాబట్టి కమిటీలు అడిగి వచ్చాం అంతే. ఉమ్. రేపు సంవత్సరము నలుగురు కంటే ఐదు మంది కన్నా ఎక్కువ పర్మిషన్ ఇయ్యరంట. ఉమ్.
ఆ, ఏం వద్దనే లే, తీచ్చే మూడు రోజులు తీయాలా, లేకుంటే లే. ఆ, అట్లా ఉండాలి కదా, అట్లా ఉండాలి కదా. మహనీయులంతా సీనియర్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మిగతా ఎవడు తీయాలా? ఆ? ఆ.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు ఆరవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఇప్పుడు మన ఇప్పుడు మే పోతే మేలా వద్దంటే మేలా కాలపుకి? ఆ? ఆ. ఆ. అదే ఇంచి దగ్గర కదా. ఆ. మీరున్నారా లేదా ఆడ చెప్పండి. ఎవరున్నారు మళ్ళా? ఆ. అవులే, అదే కదా రేపు సీనియర్ ఉంది మేలు చెరువులో. నేను పోలే బా మేలు చెరువుకి. అంటే చెప్తానా, రేపు సీనియర్ ఉంది
ఆల మదన్మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
మేలు చెరువుకే. పో, ఏం దగ్గరే కదా మీకు. ఆ, పోయిరా పో, ఏం ఇంక పోవాల్సిందే. ఆ? ఇరవై పదతా ఇరవై వచ్చా, ఇరవై వచ్చాయంట, ఇరవై వచ్చాయంట. నువ్వే అంతే అంతేలే. ఉమ్. వస్తానా కేటగిరీ రామోజీ చూసినా భయపడతాను. ఒక్కొక్క వీడియో యాభై యాభై వేలు పోయింది. ఎవడు చెప్పినా కదా పేరు ఇలా.
మూడు నిమిషాలు.
ఆ, దాని ముందర చిన్నది
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి.
బాబు రాలా సిగ్నల్ అని ఆమె బిఎస్ఎన్ఎల్ వేసుకున్నాడు, బాగా వస్తుంది. నేను రాత్రి అనుకున్నా బిఎస్ఎన్ఎల్.
ఆరో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కొండలేరియా కాబట్టి అదే కాక ఎవరు వాడరు,
ఆల మదన్మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎవరు వాడరు తక్కువ. ఇది జియో ఎయిర్టెల్ ఎక్కువ. ఇప్పుడు ఇప్పుడు జనాలు లేరు కాబట్టి వస్తుంది. జనాలు ఫుల్ ఉంటే రాదు జియోతోనే. ఏ ఏ ఆ? అవు ఎత్తాము.
ఎండకు బాగుంటుంది అది. బాగాలేదా కలరు?
రెండు నిమిషాలు.
ఆహా, దాంట్లో తగ్గియాల. రంగు కూడా ఫ్రీగా వచ్చింటే వేసామంట నేను. కామెంట్లో అదే అడుగుతాను మొత్తం. కాలబుల్లేరు కాలబుల్లేరు చెప్పినా నీ పేరు చెప్పా నేను. హలో హలో హలో, ఏం మా ఏం మాట్లాడవు నువ్వు? మాట్లాడలే బా. అది ఏముంది ఇంక, ఏం లేవు. ఏమైనా పంజాలు ఏం పంజాలేవా మరి?
ఒక్క నిమిషం.
మొన్న అన్ని పంజాలు సార్ నంద్యాల జిల్లా సార్, కేటగిరి గిటగిరి అన్నీ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ అన్నీ ఇప్పుడే పన్నాయి. ఏద్దామన్నా కడప మాకదే ఏం రుచి లేదన్న. ఇరవై రేపు కాలబుగ్గ పో కాలబుగ్గకు వచ్చి రేపు ఇరవై అయినా పంతొమ్మిదే? పంతొమ్మిది పంతొమ్మిది తీసుకొని ఇరవై ఇంటికి పోతామా? ఇరవై ఒకటి మళ్ళీ కేటగిరి ఉంది మా ఊరికాడ. అది మళ్ళా అనంతపురం ఉంది కదా, కల్లూరు. అది అది ఏం తెస్తుంది మళ్ళీ చక్రాయపేట పోవాలి ఇరవై ఐదు.
సమయం పూర్తయినది.
ఉన్నప్పుడే తొక్కాలా, లేనప్పుడు లేనప్పుడే మీ సైడ్ వస్తున్నా గోనెగండ్లకు భోజనం తినాలి. ఇప్పుడు అయిపోయింది ఖాళీ, పదమూడో ఖాళీ. ఇరవై మూడు వచ్చినాయి బా. ఎత్తిస్తాం. ఇరవై మూడు అయినాయి, పదమూడు పదమూడు అయిపోయినాయి, ఇంకా పది ఉన్నాయి. ఫస్ట్లో ఉన్నాడు. నా సెల్లు లైవ్లో ఉంది, పక్కకు సెల్తో చేసి ఎయిర్టెల్ ఇది దీంట్లో వేసా. అంతా డబ్బులు కూడా సెట్ చేసాం అంతా.
పత్తిలేటి స్వామి ఆశీస్సులతో ఆల మదన్మోహన్ రెడ్డి గారు, సీసంపుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం
ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదిలో పడుతుంది. ఫస్ట్ పేమెంటే కదా నీది?
రెండు వేల నాలుగు వందల పదమూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది.
ఫస్ట్
స్థానానికి అవకాశం లేదు.
ఫస్ట్ ఫస్ట్ నాలుగు రోజులు పడుతుంది. అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, మామూలు ముప్పై ఒకటి వరకు అయితే మామూలుగా.